Thanks అండి. నమస్కారం సార్. వీళ్ళందరూ రకరకాల ప్లేస్లు ఉంటారు సార్, వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయాలంటే అది పెద్ద టాస్క్. Thank you అండి, thank you. రెండు వేల ఇరవై ఐదున the Institute of Chartered Accountants of India వారు ప్రకటించినటువంటి సిఏ ఫలితాలలో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు సాధించినటువంటి అచీవ్మెంట్స్ మీకు తెలియజేయాలని ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. సిఏ ఫలితాలలో ఈసారి C A foundation, C A inter, C A final మూడు ఒకే రోజు రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా సిఏ ఫైనల్. సో ఐదుగురు విద్యార్థులు మొదటి యాభై ర్యాంకుల్లో నిలవటం జరిగిందంటే all India twenty third rank, twenty six rank, thirty third, forty one, forty three ఈ ఐదు ర్యాంకులు మొదటి యాభై ర్యాంకుల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. తర్వాత సిఏ ఇంటర్ మొదటి యాభై ర్యాంకులు ప్రకటించడం జరుగుతుంది. ఆ మొదటి యాభై ర్యాంకుల్లో all India fifteenth rank and all India twenty ninth rank, పదిహేను ఇరవై తొమ్మిది ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అండ్ చివరిగా సిఏ ఫౌండేషన్, ఇవి కేవలం ఇరవై ర్యాంకులు మాత్రమే ప్రకటిస్తారు. ఈ ఇరవై ర్యాంకుల్లో ఆల్ ఇండియా పదహారు rank, sixteenth rank, seventeenth rank ఇద్దరికి వచ్చింది. అంటే ముగ్గురు, సిక్స్టీన్త్ ర్యాంక్ ఒకరికి అండ్ పదిహేడో ర్యాంక్ ఇద్దరికి, మొత్తం పది ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. ఎప్పటిలానే నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఈ యొక్క ర్యాంకులకు క్రెడిట్ వందకి వంద శాతం నేను విద్యార్థులకే ఇస్తాను. సో కాకపోతే మా దీనికి సహకరించినటువంటి మా టీం మెంబర్స్ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను, ఇంక్లూడింగ్ స్టూడెంట్స్ కానీ, మా స్టాఫ్ కానీ, అలానే మా స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా. మేము చదువు చెప్పిన ప్రతి విద్యార్థికి ర్యాంక్ వస్తుంది, మా క్రెడిట్ అవుతుంది. కానీ కొంతమందికే ర్యాంక్ వచ్చింది కాబట్టి ఖచ్చితంగా నేను విద్యార్థులకే ఈ క్రెడిట్ని నేను ఇస్తున్నాను. చివరిగా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక ఐదు లక్షల మంది టెన్త్ క్లాస్ పాస్ అవుతుంటే కామర్స్ జాయిన్ అవుతున్న వాళ్ళు ఐదు శాతం మంది కూడా లేరు. సో ఇలాంటి ప్రెస్ మీట్లు మేము కండక్ట్ చేసేది మాస్టర్ మైండ్స్కి వచ్చిన ర్యాంకులు పది మందికి తెలియాలని కాదు. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కామర్స్కి ప్రచారం కల్పిస్తే చాలా మంచి కోర్స్ ఇది, మధ్యతరగతి వాళ్ళకు ఉపయోగపడేటువంటి కోర్సు. బయట అకౌంటెంట్లకి, చార్టెడ్ అకౌంటెంట్లకి విపరీతంగా డిమాండ్ ఉంది. ఇది మా వల్ల ఏమాత్రం కాదు, మీ వల్ల మాత్రమే అవుతుంది. మీడియాకు ఉన్నటువంటి పవర్ అది, మీడియాకు ఉన్నటువంటి రీచ్ అది. అది నేను ప్రతిసారి కామర్స్లో లేదా ప్రతిసారి అచీవ్మెంట్స్ లేదా ర్యాంకులు వచ్చినప్పుడు మిమ్మల్ని కోరుకునేది అదొకటి. Thank you very much.